టాలీవుడ్లో ఐటమ్ సాంగ్స్కి చెరగని ముద్ర వేసిన నటి జయమాలిని తక్కువ కాలంలోనే మంచి క్రేజ్ సంపాదించుకున్నారామె. సినిమాల మీద ఉన్న ప్రేమతో dance నేర్చుకుని ఆ తర్వాత సినిమాల్లో అడుగుపెట్టి ఒక ఊపు ఊపారు. దాదాపు 2 దశాబ్దాల పాటు టాలీవుడ్లో తన డాన్స్తో అలరించారు. జనహృదయ మాలిని జయమాలిని గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. జయమాలిని 1958 డిసెంబర్ 22న జన్మించారు. తండ్రి పేరు టీకే రాజురామన్, తల్లి శాంతవి. వీరికి 8 మంది సంతానం, 5 ఆడపిల్లలు, 3 మగపిల్లలు. వారిలో jyothilakshmi అందరికంటే పెద్ద కుమార్తె, జయమాలిని అందరికంటే చిన్న కుమార్తె. రాజురామన్ సోదరి అయిన పిఎల్ ధనలక్ష్మి తమిళ్లో ప్రముఖ నటి. ఆమెకు పిల్లలు లేని కారణంగా జ్యోతిలక్ష్మిని దత్తత తీసుకున్నారు. అలా చిన్నతనం నుంచి ధనలక్ష్మి దగ్గరే పెరిగారు jyothilakshmi. ఆ తర్వాత సొంత తల్లితో గాని కుటుంబంతో గాని ఎక్కువగా ఆమెను కలవనివ్వలేదు. జయమాలిని మేనత్త టిఆర్ రాజకుమారి 1940వ దశకంలో తమిళ్లో అగ్రనటి. ఆమె చంద్రలేఖ, హరిదాసు వంటి సినిమాల్లో నటించారు. ఆమె మామయ్య టిఆర్ రామన్న, ఆయన ప్రముఖ దర్శకుడు. ఆర్ఆర్ ప్రొడక్షన్ పేరుతో ఆయన చాలా సినిమాలు నిర్మించారు. లత, రవిచంద్రన్ హీరో హీరోయిన్లుగా స్వర్గత్తిల్ తిరుమణం పేరుతో తమిళ సినిమా తీస్తూ ఉండగా ఒకరోజు టిఏ రామన్ జయమాలిని తల్లి దగ్గరకు వచ్చారు. ఈ సినిమాలో హీరోయిన్ స్నేహితురాలుగా ఓ పాత్ర ఉందని జయమాలిని అందులో నటించేలా అడిగారు. అప్పటికే జయమాలిని వయసు 12 సంవత్సరాలు. అదే ఆమె తొలి చిత్రం. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత విఠలాచార్య ఆమె ఫోటోలను చూసి తన దర్శకత్వంలో రూపొందుతున్న ఆడదాని అదృష్టం సినిమాలో ఐటమ్ సాంగ్ చేయాలని ఆమె తల్లిని అడిగారు. అప్పట్లో జయమాలిని చాలా సన్నగా ఉండడంతో పాటలో నటించేందుకు వారి తల్లి కొంత సందేహించింది. చివరకు తర్జన భర్జనల తరువాత అమ్మ ఒకే చెప్పింది. జయమాలిని చిన్నతనం నుంచి భరతనాట్యం నేర్చుకున్నారు. అప్పటికే ఆమె సోదరి jyothilakshmi ఐటమ్ సాంగ్స్లో నటిస్తున్నారు. చాలా చలాకీగా ఉండేవారు జయమాలిని. ఈ సమయంలో ఒకరోజు వారి ఇంటికి వచ్చిన సీనియర్ దర్శకుడు కేఎస్ఆర్ దాస్ గారు జయమాలిని చూసి, ఈ అమ్మాయిని పెట్టి నేను సినిమా తీస్తానన్నారు. అన్నట్టుగానే ఆ తర్వాత ఆయన సినిమాలో అవకాశాలు ఇచ్చారు. అలా ఆమె చలాకీతనం, అందం, నృత్యం ఇవన్నీ గమనించి విఠలాచార్య ఆమెకు అవకాశాలు కల్పించారు. అలమేలు మంగ అన్న పేరు తల్లిదండ్రులు జయమాలినికి పెట్టారు. వెంకటేశ్వర స్వామి భక్తురాలు కావడంతో తల్లిదండ్రులు ఈ పేరు పెట్టారు ఆమెకు. అయితే సినిమాల్లోకి వచ్చిన సమయంలో ఆ పేరు చాలా మొరటుగా ఉందన్న ఉద్దేశంతో దర్శకుడు విఠలాచార్య ఆమెకు జయమాలిని అని పేరు పెట్టారు. అప్పటికే డ్రీమ్ గర్ల్ అని పేరు తెచ్చుకున్న హేమమాలిని పేరు తీసుకుని జయను కలిపి జయమాలిని అనే పేరు పెట్టారు. 1975లో ఆడదాని అదృష్టం సినిమాలో తొలిసారిగా ఆమె నాట్యం చేశారు. జయమాలినికి సిగ్గెక్కువ. షూటింగ్కు అమ్మను కూడా తీసుకువెళ్లేవారు. ఎవరితోనూ పెద్దగా మాట్లాడేవారు కాదు. చిత్రం ఏంటంటే షూటింగ్లో లైట్స్ ఆన్ అని అనగానే పూర్తిగా మారిపోయి డ్యాన్స్లో మునిగిపోయేవారు. లైట్స్ ఆఫ్ అనగానే మామూలుగా మారిపోయేవారు. కొద్ది కాలంలోనే బిజీ డాన్సర్గా మారిపోయారు ఆమె. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ సినిమాలు దాదాపు 600 సినిమాల్లో నటించారు. నందమూరి బాలకృష్ణ మొదటి జోడీ ఆమె. అన్నదమ్ముల అనుబంధం చిత్రంలో బాలయ్యకు జోడీగా నటించారు. జగన్మోహిని సినిమాలో హీరోయిన్గా నటించారు. ఆ సినిమా విడుదలైన రోజున 2 పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యాయి. జగన్మోహిని వాటికి మించి విజయంతో కలెక్షన్లు అద్భుతంగా తీసుకువచ్చింది. ఆ రోజుల్లో ఆమె పాపులారిటీ ఎంత ఉండేదంటే సినిమా డిస్ట్రిబ్యూటర్స్, ఫైనాన్షియర్లు మీ సినిమాలో జయమాలిని dance ఉందా లేదంటే పెట్టండి అని శాసించే స్థాయిలో ఉండేది. తెలుగులో తన అభిమాన నటుడు ఎన్టీఆర్ గారని, వారితో తాను నటించిన అన్ని పాటలు సూపర్ హిట్ అయ్యాయని ఆమె అంటూ ఉంటారు. 1970 నుంచి 1990 దశకం వరకు అనేక విజయవంతమైన సినిమాల్లో ఆమె నటించారు. అలాగే ఆమె హావభావాలకు ఎందరో అభిమానులు ఉన్నారు. ముఖ్యంగా ఆమె dance చూడడానికి ప్రేక్షకులు సినిమాకు వచ్చేవారు. అప్పట్లో 6 భాషల్లో ఆమె నటించారు. హీరోయిన్గా కంటే ఐటమ్ సాంగ్స్ ద్వారా మంచి గుర్తింపు పొందారు. ఒక 15 ఏళ్ల పాటు జయమాలిని లేకుండా సినిమాలు ఉండేవి కావు అంటే అతిశయోక్తి కాదు. మహానటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో పాటు కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, మోహన్ బాబు, బాలయ్య ఇలా అగ్ర స్టార్ హీరోలందరి సరసన నటించిన ది విలక్షణ నటి ప్రేక్షకులను తన డ్యాన్స్తో ఉర్రూతలూగించారు. ఆమెకు నటిగా మంచి పేరు తీసుకువచ్చిన చిత్రం జగన్మోహిని. జానపద చిత్రాలకు పితామహుడైన విఠలాచార్య జయమాలినిలోని ప్రతిభను గుర్తించి జగన్మోహిని అనే సినిమాలో లీడ్ పాత్రనిచ్చారు. నరసింహారాజు నాయకుడిగా నటించిన ఈ చిత్రం సూపర్ హిట్ అయింది. తర్వాత మదనమంజరి, గంధర్వకన్య అన్న చిత్రాలు కూడా చేశారు జయమాలిని. ఆమెకు ఇవి కూడా మంచి పేరు తీసుకువచ్చాయి. జయమాలిని నటించిన కొన్ని అద్భుతమైన చిత్రాలు చూస్తే ఆడవాళ్ళు అపనిందనలు, ఒక దీపం వెలిగింది, భక్త కన్నప్ప, అమరదీపం, ఇదెక్కడి న్యాయం, యమగోల, ఇంద్రధనుస్సు, కేడీ నెంబర్ 1, చిరంజీవి రాంబాబు, జగన్మోహిని, నాయుడు బావ, గంధర్వకన్య, యుగంధర్, వేటగాడు, పున్నమినాగు, మదనమంజరి, సూపర్మ్యాన్, బొబ్బిలిపులి, ముత్యాల ముగ్గు, రుద్రకాళి, కృష్ణగారడి, శ్రీ వినాయక విజయం, డ్రైవర్ రాముడు, గజదొంగ, మగమహారాజు, గంధర్వకన్య, అమ్మాయికి మొగుడు, మామకు యముడు, స్టేట్ రౌడీ, అన్నదమ్ముల అనుబంధం, మాయామోహిని, మెరుపుదాడి, అన్నదమ్ముల సవాల్, ఆటగాడు. ఈ సినిమాలన్నింటిలో కూడా అద్భుతమైన dance చేశారు ఆమె సాంగ్స్కి. ఇవన్నీ దాదాపు విజయాలు సాధించినవే. ఇవి కాక తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా ఎన్నో చిత్రాల్లో నటించారు జయమాలిని. మొత్తంగా 600 చిత్రాల్లో 20 ఏళ్ల సమయంలోనే నటించారు. అంటే ఆమె ఎంత పేరు సంపాదించారో మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ జయమాలిని గారి గురించి చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు రెండు ఉన్నాయి. జయమాలిని వ్యక్తిత్వం సినీ ప్రపంచంలో గంగాజలమంత శుద్ధమైనది అన్న పేరు వచ్చింది. కేవలం పాత్రల వరకే ఆమె శృంగార ప్రదర్శన. ఆమె పద్ధతికి ఆమెకు నాటి మేటి నటీనటుల గౌరవం లభించింది. ఎన్నో మన్ననలు వచ్చాయి. దర్శక నిర్మాతల ఆదరణ లభించింది. ఇదంతా తన తల్లి క్రమశిక్షణ, ఆమె గీసిన లక్ష్మణ్ రేఖ పట్ల విశ్వాసం, తను మౌనంగా ఉండే వ్యక్తిత్వం వల్లనే వచ్చాయని చెప్పాలి. అందుకే ఆమెకి మళ్లీ మళ్లీ నటించే అవకాశాలు వచ్చాయి. ఆమె పద్ధతి, సంస్కారంతో పెద్ద పెద్ద నటులతో ఎటువంటి వివాదాలు లేకుండా తన సినీ జీవితం సాగించారు. ఆమె ఎంతో కష్టపడి సినిమాల్లో నటించడంతో పాటు స్టేజ్ డ్యాన్సులు కూడా చేసి సంపాదించుకున్నారు. చిన్న వయసులోనే కుటుంబ బాధ్యత తీసుకున్న జయమాలిని తన 5 అక్కలకు అన్నలకు తానే దగ్గరుండి పెళ్లి చేశారు. ఎందరో ప్రేమ అంటూ వెంటపడ్డా అది క్షణిక ఆవేశమని గ్రహించి నిలకడగా తన కుటుంబానికే ప్రాధాన్యత ఇచ్చారు. ఆమె వివాదాలకు దూరంగా ఉన్నారు. అంతేకాదు, తన తల్లి సహాయంతో సంపాదించిన డబ్బును జాగ్రత్త పెట్టుకున్నారు. జీవితాన్ని సరైన దిశలో నడిపించుకున్నారనే చెప్పాలి.
ఇక ఆమె అక్క jyothilakshmi గురించి చూస్తే అక్క చెల్లెలైన jyothilakshmi, జయమాలినిలను తెలుగు సినిమా ప్రేక్షకులెవరూ అంత తేలిగ్గా మర్చిపోలేరు. jyothilakshmi వివాహం తర్వాత కూడా నటించారు. అంతేకాదు, తన కుమార్తె జ్యోతి మీనాన్ సైతం సినిమాల్లోకి తీసుకువచ్చారు. ఇంకా విశేషం ఏంటంటే ఆమెతో కలిసి కూడా తాను సినిమాల్లో డాన్సులు చేశారు. అలానే కొన్ని టీవీ సీరియల్లో jyothilakshmi నటించారు. అనారోగ్యంతో 2016లో ఆమె కన్నుమూశారు. చిన్నప్పటి నుంచి అక్కా చెల్లెలిద్దరూ ఒకరినొకరు మాట్లాడుకునేవారు కాదు. ధనలక్ష్మి గారు jyothilakshmiని చిన్నతనంలోనే అడాప్ట్ చేసుకున్నారు కాబట్టి ఈ సిస్టర్స్ కలిసి జీవించడం కుదరలేదు. jyothilakshmi, జయమాలిని అనేక సినిమాల్లో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అయితే అప్పుడు కూడా మాట్లాడుకునేవారు కాదు. షూటింగ్ అయిపోయిన వెంటనే ఎవరి దారిన వారు వెళ్ళిపోయేవారు. jyothilakshmi డబ్బు విషయంలో అజాగ్రత్తగా వ్యవహరించి చాలా నష్టపోయారు. చివరి దశలో మాత్రం జయమాలినికి ఆమె దగ్గరయ్యారు. jyothilakshmi చివరి రోజుల్లో అనారోగ్యం పాలైనప్పుడు తన కుటుంబం గురించి ఆలోచించి ఎంతో బాధపడ్డారు. అప్పుడప్పుడు చెల్లెల దగ్గరికి వచ్చి వెళ్ళేవారు. జయమాలిని కూడా గతాన్ని మర్చిపోయి అక్కను ఆదరించారు. ఇక జయమాలిని గారి కుటుంబం గురించి చూస్తే సినిమాలకు గుడ్ బై చెప్పాక జయమాలిని గారు పోలీస్ శాఖలో పనిచేసే పార్థిబన్ను పెళ్లి చేసుకుని చెన్నైలో సెటిల్ అయ్యారు. ఆమె అన్నయ్య చూసిన సంబంధాన్నే ఆమె చేసుకున్నారు. ఆమెకు ఒక కుమార్తె, కుమారుడు. కుమార్తెను సినీ రంగ ఛాయలకు తీసుకురాలేదు. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నత విద్యావంతులే. కుమారుడు శ్యామ్ BBA MIM చేశారు. సో స్పెయిన్లో కూడా ఆయన ఉన్నత చదువులు చదువుకున్నారు. ఆయన వివాహం చెన్నైకు చెందిన ప్రియాంకతో జరిగింది. జయమాలిని గారు ప్రస్తుతం సినిమాలు చేయడం లేదు. చెన్నైలోనే కుటుంబ సభ్యులతో నివసిస్తున్నారు. చెన్నైలోనే పలు నివాసాలు, కమర్షియల్ ఆస్తులు ఉన్నాయి. సుమారు 20 కోట్ల పైనే ఆమె ఆస్తి ఉంటుందంటారు. ఇప్పటికీ ఆమె నాట్య కౌశలం ఏమాత్రమూ వన్నె తగ్గలేదు. ఆమెలోని ఆత్మ సౌందర్యం ఆమె ముఖంలో ఆనందంగా కనిపిస్తుంది. పలు ఇంటర్వ్యూల్లో ఆమె అనేక విషయాలు కూడా తెలియజేస్తూ ఉన్నారు తన సినిమా జర్నీ గురించి. ఐటమ్ డాన్సర్లుగా వచ్చిన ఎందరో సినీ నర్తకీమణుల విషాద గాథలు మనకు తెలిసినవే. వీరందరికీ భిన్నంగా జయమాలిని గారు తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకున్నారనే చెప్పాలి. ఇలాంటి నటులు చాలా అరుదు. ఇప్పుడు వస్తున్న డాన్సర్లు కేవలం 10 లేదా 20 సినిమాల్లో మాత్రమే కనిపించి తెరకు దూరం అవుతున్నారు. కానీ ఆమె వందల సినిమాల్లో dance చేశారు. అయితే ఆమె మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి అత్త, తల్లి, వదిన పాత్రలు చేస్తే బాగుంటుందని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. ఏది ఏమైనా ఆమె లెజెండ్స్తో నటించారు. ఆమె చేసిన సినిమాలు కూడా ఓ చరిత్ర. వచ్చే రోజుల్లో ఆమె లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.